మిట్ట మధ్యాహ్నం అన్నం తినకుండా సాయంత్రం అయినా మీరందరు ఎదురు చూసి ఆనాడు నాకు స్వాగతం పలికి నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి ఒక నమ్మకాన్ని ఇవ్వడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆర్మూర్లో ఈ రైతాంగం చేసిన దీక్ష, ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పిసిసి అధ్యక్షుడినై రాష్ట్రం నలుమూలల తిరిగి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి 4 కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి 65 సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా, ఈరోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆర్మూరు రైతాంగం అండగా నిలబడడమే ఈరోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను మీ ముందు చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయండి. 2014లో 100 రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది. ఆ ఎన్నికల్లో 100 రోజులు కాదు కదా, 10 ఏళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పంపించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళని నమ్మించి మోసం చేసినందుకు, ఈ నిజామాబాద్ ప్రాంత రైతులను నట్టేట ముంచినందుకు అందరూ ఏకతాటిపైకి వచ్చి దాదాపుగా 2019లో 100 మంది నామినేషన్ లేచి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగతోని పెట్టుకుంటే మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా బండకేసి కొడతామని ఆర్మూరు ఈ ప్రాంత రైతులు నిరూపించారు. అదేవిధంగా 2019లో ఒక గుండాయన మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు.
5 రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంపీగా గెలిచిన 5 దినాలల్లో నిజామాబాద్ పసుపు రైతాంగానికి నిజామాబాద్కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసి ఇవ్వడమే కాదు, రాజ్నాథ్ సింగ్ నాడు ఈడికి పిలిపించి మీకు అందరికి మాట ఇప్పించిండు. రామ్ మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాట ఇచ్చిండ్రు. మీరు అనుకున్నాడు మావాడే మా బిడ్డనే పసుపు బోర్డు ఇప్పిస్తా అంటున్నాడు కదా, పసుపు రైతాంగాన్ని ఆదుకుంటా అంటున్నాడు కదా, అందుకే కవితను బండకేసి కొట్టి ఈ గుండును పార్లమెంటుకు మీరు పంపించిండ్రు. నేను ఇవాళ మా ఆర్మూరు యువకుల్ని నేను అడుగుతున్నా, 5 ఏండ్లు అయిపోయింది, మోడీ ప్రధానమంత్రి అయి 10 ఏండ్లు అయిపోయింది, మళ్ళా ప్రధానమంత్రి గారు వచ్చి ఇప్పుడు మళ్ళా గుండును గెలిపించండి, నేను మీకు పసుపు బోర్డు ఇస్తా అంటున్నాడు. నేను అడుగుతున్నా, ఇదే ఒకవేళ గుజరాత్లో మాట ఇచ్చుంటే, ఇదే ఒకవేళ ఉత్తరప్రదేశ్లో మాట ఇచ్చుంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇట్లనే వాయిదాలు వేసుకుంటా 10 సంవత్సరాలు వాయిదా పెడుతుండేనా? ఇవాళ మన ప్రాంతమన్నా మన రైతులన్నా లెక్కలేని తనం వల్లనే ఎన్నిసార్లైనా వీళ్ళను వంచొచ్చు, మోసం చెయ్యొచ్చు, ఎప్పటికైనా వీళ్ళని నమ్మించి గొంతు కొయ్యొచ్చు అని ఇవాళ నరేంద్ర మోడీ గారు, ధర్మపురి అరవింద్ గారు అనుకుంటున్నారు. అందుకే నేను అడుగుతున్న మిత్రులారా, ఈరోజు మీరు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అయినా ఈ ఆర్మూర్ నుంచి మీకు శనిలాగా పట్టిన ఆ జీవన్ రెడ్డిని, వాడు నకిలీ జీవన్, నికార్సైన జీవన్ అన్న ఇక్కడున్నారు, వదిలించుకోనికే ఇంకొక ఆయనను తెచ్చుకున్నారు. ఇవాళ మీ పరిస్థితి పెన్న మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అయింది. ఈడ కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ను గెలిపించకుండా బీజేపీని గెలిపించిండ్రు. నేను అడుగుతున్న, మరి బీజేపీ నుంచి గెలిచి ఎమ్మెల్యే గారు 150 రోజులు అయ్యింది, మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిండో? చివరికి ఆర్మూరు మున్సిపాలిటీకి, ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ, ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్లో మున్సిపల్ కార్యాలయం ఉన్నది. కనీసం ఆర్మూరు మున్సిపాలిటీకి మున్సిపల్ కార్యాలయంలో కూడా మోడీ నుంచి తేలేకపోయిందంటే మీరు ఎమ్మెల్యేకి వేసిన ఓట్లు శుద్ధ దండగైనాయా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
ఇవాళ అందుకే నిజంగానే మీరు మొన్న నా మాట విని నా కండగా నిలబడి వినయ్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించనుంటే ఈ 150 రోజుల్లో మీ మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి 10-15 కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాబోతుండే.